కరెక్షన్స్ అంటారు వీటిని. ఈ కరెక్షన్స్ అంటే ఎప్పుడైనా సొసైటీలో పోలీస్ అనేటోళ్ళు హీరో లెక్కుంటేనే శాంతి భద్రతలు అనేది కరెక్ట్గా ఉంటుంది. హీరో ఎప్పుడు ఉంటారు? నిష్పక్షపాతంగా పనిచేసినప్పుడు. ఇవాళకి అనేక కేసుల, దిశ గారి కేసుల, షాద్నగర్ జరిగినట్టు కేసుల మీకు విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ముద్దాయిలు దొరికిండ్రు, వాళ్ళు మనిషింది అయిపోయింది. ఎందుకంటే అక్కడ ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళు పేదింటి కుటుంబాలు కాబట్టి తొందరగా న్యాయం జరిగింది. సేమ్ ఆయేషా మీరా కేసులో ఇయాల్టి వరకు న్యాయం జరగలే, దాదాపు ఇరవై సంవత్సరాలు గడిచిన. ఎందుకు? నేరస్తులు వివిఐపీలు అంట కాబట్టి దొరకలే. అదే పేదోళ్ళు అయితే, పేద నేరస్తులు అయితే, నేను అదే చెప్తున్నా ఈరోజు, ఎప్పుడు యూనిఫామ్ ఉండాలి, ఎప్పుడు హీరోలు. ఎందుకంటే శివదత్ రెడ్డి గారికి అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం ఉంది కాబట్టి నేను చెప్తున్నా, వేరే వాళ్ళు అవసరం లేదు. ఇక డీజీపీకి మించిన పోస్టు లేదు, ఇక అవసరం లేదు ఇక వేరేది. ఒకసారి వచ్చిన తర్వాత ఎవ్వరికి ఈరోజు మీరు లాయల్ లాయల్గా ఉండాల్సింది చట్టానికి లాయల్గా ఉండే. ఎందుకంటే కొంతమంది వ్యక్తుల దగ్గర ఆయన డీసీపీగా ఉన్న పంచలు నేను వింటున్నా కాబట్టి, ఆయన నాకు ఎవరైతే ఆయన దగ్గర రెగ్యులర్గా పోయేటోడో నా క్లోజ్ ఫ్రెండ్ ఆయన చనిపోయిండు, చాలా గ్రేట్గా చెప్పేటోడు. కాబట్టి ఆ అసొంటి వ్యక్తుల పీరియడ్లో కూడా ఈరోజు పోలీసులు కొండ సురేఖ గారింటికి పోయి ఒక ఎఫ్ఐఆర్ లేకుండా, ఒక కంప్లైంట్ లేకుండా, ఏం లేకుండా ఈరోజు నిస్తేజంగా నిలబడ్డారు. అది ఎంత బా బాధ అనిపిస్తలేదా? అది ఏం చేయలేకుండా వచ్చిండ్రు, దేనికోసం పోయిండ్రు? ఇక్కడ ఇద్దరికి అవమానం జరిగింది. నంబర్ వన్, కొండ సురేఖ గారింటికి పోయిన పోలీసులకు అను అనుమానం అవమానం జరిగింది, ఇన్సల్ట్ అయింది వాళ్ళకు. ఎందుకంటే వాళ్ళ దగ్గర దేనికోసం పోయిండ్రో తెలియదు, ఒకవేళ తెలిస్తే ఏం చేయలేకుండా వచ్చిండ్రు. నెక్స్ట్ అవమానము మినిస్టర్కు జరిగింది. దీనికి బాధ్యులు ఎవరు? Khaki Book అంటే ఇదేనా? ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా, ఎందుకంటే ఈ సబ్జెక్ట్ మేము మాట్లాడకుంటే ఇక ఎవరికి తెలుసు. గత అరౌండ్ జూన్ అనుకుంటా, జూన్ మేలో, జూన్లోనే మిస్ వరల్డ్ కాంపిటీషన్ జరిగింది మన దగ్గర. మిస్ వరల్డ్ కాంపిటీషన్ జరిగినప్పుడు మిస్ వరల్డ్ కాంపిటీషన్ నేను ఏదైనా సాక్ష్యాలు లేకుండా నేను మాట్లాడా, ప్రతిదీ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నాకు ఎవ్వరి మీద కోపం ఉంటే ఎవ్వరి మీద నాకు సిస్టమ్ ప్రకారం, ఎందుకంటే బ్రదర్ ఒక్కటి చెప్తా, ఈరోజు ఎందుకు నేను ఈ సబ్జెక్ట్ మాట్లాడతానంటే, ఈరోజు నేను కూర్చున్నది కానీ ఇది కానీ నేను ఉన్న ఏది కూడా మనది కాదు. మనం అయిపోయినాక ఇంకొక తరం వస్తుంది, వాళ్ళకు మనం ఏమి ఇస్తున్నాం, ఈ సొసైటీలో మనం ఏమి ఇస్తున్నాం, ఏమి ఇయ్యబే ఏదికి పోతున్నాం మనం. మనము ఎంజాయ్ చేసిన గుట్టలు ఉండాలి, మనం ఎంజాయ్ చేసిన చెట్టు ఉండాలి, మనం ఎంజాయ్ చేసిన భూమి ఉండాలి, మనం పీల్చిన మంచి గాలి ఉండాలి. ఇవన్నీ వాతావరణం అంతా వాళ్లకు వచ్చే తరానికి మనం అప్పచెప్పి వెళ్ళిపోతాం మనం. ఇది ఒక సైకిల్ నడుస్తూనే ఉంటుంది, నిరంతరం జరిగే ప్రక్రియ. మరి ఆ ప్రక్రియని ఈరోజు ధ్వంసం చేస్తే వచ్చే తరంలో ఎట్లా ఏం మిగులుతుంది? నా Hyderabad has become a concrete hub. నీకు స్వేచ్ఛ వాయువులు ఎక్కడిస్తావు? ఫోర్త్ సిటీ అంటారు. నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా. అదే చట్టం కూడా అదే. చట్టం అనేది ఒక ఇరవై ఏళ్ళ జరిగిన ఆయేషా మీరా కేసు సంఘటన ఇయాటి వరకు న్యాయం జరగలేదు. మరి రీసెంట్గా జరిగినటువంటి దిశ సంఘటన న్యాయం జరిగింది. యూనిఫామ్ ఎక్కడుంది? ఈరోజు ఒక మినిస్టర్ ఇంటి దగ్గరికి పోయినా నేను నా డిమాండ్ ఏంటంటే, మినిస్టర్ను ఒక బీసీ మహిళ ఒక అలా పోలీసులు వెంటనే క్షమాపణ చెప్పాలి. పోలీసులు ఎందుకు క్షమాపణ చెప్పాలి? పోలీసులను పంపిన వాళ్ళు ఎవరో వాళ్ళు క్షమాపణ చెప్పాలి, ఆ ఆదేశం ఇచ్చిన వాళ్ళు ఎవరో వాళ్ళు క్షమాపణ చెప్పాలి. ఇక్కడ కరెక్షన్స్ అనేది అవసరం. ఇక్కడ అక్కడ కొండ సురేఖ గారి కుమార్తె ఎస్ఐ పేరు, మీ పేరు ఏం పేరమ్మా అనే పేరు అడిగింది చూసిన ఎంత ఎట్లుంటుంది అనుకుంటున్నారు అది? మా అమ్మను అవమానపరిచిండ్రు అని వాళ్ళ అమ్మను అడుగడుగున అవప కూర్చున్న వచ్చిన ఆక్రోశంతో వచ్చిన మాటలు, అంద మాట్లాడిన తప్పేముంది? అంటే దీన్ని ఎవరైతే డైరెక్షన్ చేస్తున్నారో ఆ డైరెక్షన్ ఎవరి చేతిలో ఉండేదాన్ని కూడా అవసరం. ఇప్పుడు నేను మిస్ మిస్ వరల్డ్ జరిగింది జూన్లో. ఈ మిస్ వరల్డ్ కాంపిటీషన్లో చాలా పెద్ద వివాదం జరిగింది. నేను అన్ని లోపలికి నేను పోదలుచుకోలే. నిన్న దినాన్ని ఒక సంఘటన జరిగింది. హుసేని ఆలం పోలీస్ స్టేషన్కి నాకు ఫోన్ చేసిండ్రు. ఫస్ట్ ఒక ఎస్ఐఓ జమీదారో ఎవరో చేసిండ్రు, దాని తర్వాత సిఐ గారు చేసిండ్రు. ఇద్దరు నంబర్ నా దగ్గర ఉన్నాయి. ఒక కేసు ఉమెన్ కమిషన్కి వెళ్ళి ఒకటి వచ్చింది అని ఫస్ట్ ఒక ఎస్ఐ చేసిండ్రు. దాని మీద మీరు ఏం చెప్తారు అని అడిగినారు. నాకు అప్పుడు అర్థం కాలే ఏం కమిషన్, ఎందుకంటే రెగ్యులర్గా పిటిషన్స్ ఇస్తూ ఉంటా.
కాబట్టి నాకు అర్థం కాలే. తర్వాత సిఐ గారు చేసింది, ఇట్లా ఉమెన్ కమిషన్కి వెళ్ళి మిస్ వరల్డ్కి వెళ్ళి వచ్చింది అదే అంటే, అరే నేను ఎక్కడికి వెళ్ళి వచ్చిందంటే ఉమెన్ ఉమెన్ కమిషన్ నేను ఇచ్చిన, నేషనల్ ఉమెన్ కమిషన్లు ఇచ్చిన, స్టేట్ యూత్ కమిషన్లు ఇచ్చిన, ఎవరో ఒకరు పంపుంటారు. సరే సార్ రేపు నేను వస్తానన్న. అన్న తర్వాత సరే అని ఫోన్ పెట్టేసి మళ్ళీ ఫోన్ చేసిన, ఎప్పుడు రావాలంటే ఆ వద్దొద్దు అంటే నాకు అనుమానం వచ్చింది. ఎందుకంటే పిటిషనర్ కంపల్సరీ తీసుకొని నా వాయిస్ తీసుకుంటారు, కానీ నేను చాలా ఎంక్వైరీస్ పోతా కాబట్టి. ఇవాళ పొద్దుగా నేను పోయినా, పోతే సిఐ గారు లేకుండే. సిఐ గారికి పోలీస్ స్టేషన్లో కూర్చొని ఫోన్ చేసిన, సార్ ఇట్లా ఒకటి వచ్చింది కదా ఉమెన్ కమిషన్కి వెళ్ళి వచ్చిందని చెప్పి, లేదు లేదు ఏం రాలే ఏం రాలే అని అన్నాడు. ఏం రాలేదని ఎందుకు అన్నాడు? ఫస్ట్ వచ్చిందని ఎందుకు చెప్పిండు? ఎందుకు చెప్పిండంటే ఆ కంప్లైంట్ ఎవరిదో ఒకసారి వీడియో చూసిన తర్వాత మనం మాట్లాడదాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముందు నడుస్తున్నారు, టూరిజం మినిస్టర్. ఇగో ఇగో ఈ రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు సతీమణి మధ్యలో బ్లాక్ కోట్ కనిపిస్తుంది కదా, సన్నగా కనబడుతుంది. ఆయన ఫహీం ఖురేషి, ఆయన ఫహీం ఫహీం ఖురేషి అని ముఖ్యమంత్రి గారికి అగో పొన్నం ప్రభాకర్ వీళ్ళందరూ పోతుండ్రు. అయితే ఇందులో ఆయనకు ఎంట్రీ లేదు యాక్చువల్గా, ఆయనకే కాదు అందులో ఎవ్వరికి కూడా ఎంట్రీ లేదు. నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను, కొంచెం క్లియర్గా కనబడుతుంది మీకు. ఇగో ఇగో ఇప్పుడు క్లియర్గా ఉంది కదా. ఈ బ్లాక్ కోట్ జూపల్లి కృష్ణారావు గారు రేవంత్ రెడ్డి గారి మధ్యలో ఉన్న వ్యక్తి ఫహీం ఖురేషి. అయితే ఈయన మీదనే కంప్లైంట్ ఇచ్చిన. ఎందుకు ఇచ్చిన అంటే మిస్ మ్యాగీ, మిస్ వరల్డ్ జరిగినప్పుడు మిస్ మ్యాగీ, ఆమె పేరు మిస్ ఇంగ్లాండ్ మ్యాగీ ఏదో పేరు వస్తుంది మొత్తం మ్యాగీ. ఆమె ఎక్కడికి వెళ్ళి ఇంగ్లాండ్కి వెళ్ళిపోయిన తర్వాత మమ్మల్ని చాలా నీచంగా చూసిండ్రు, మమ్మల్ని చాలా హర్ట్ అయినాం మేము అని, మమ్మల్ని వ్యభిచారం చూసినట్టు చూసిండ్రు అని చెప్పేసి ఇంటర్నేషనల్ ప్లాట్ఫారం మీద ఈరోజు ఆమె పలు అంశాలు లేవనెత్తారు. అచ్చా, ఆమె మామూలు మనిషి కాదు, ఆమె ప్రపంచవ్యాప్తంగా ఆమె ప్రపంచవ్యాప్తంగా సిపిఆర్ అంటే గుండెల్లో వచ్చిన సిపిఆర్ పైన ఎడ్యుకేట్ చేసుకుంటూ తిరగాలనేది ఆమె ఆశయం. ఆల్రెడీ ఆమె ఇంగ్లాండ్లో, లండన్లో, స్కూల్స్లో, కాలేజీలలో ఆమె ప్రజెంటేషన్ ఇచ్చింది. So she is not a ordinary man, ordinary women. అయితే ఆమె చేసినట్టు చాలా స్ట్రాంగ్గా అది కూర్చుంది. మరి ఈరోజు మధ్యలో ఫహీం ఖురేషి గారు ఉన్నారు. ఆయన పైన ఆయన అసలు లోపలికి ఎంట్రీ ఎంట్రీ వచ్చింది. నాకు hundred and one percent confirm information ఉంది. నన్ను దీనికి ఈ సబ్జెక్టు వదిలే మాట్లాడద్దని కూడా ఆయన రిక్వెస్ట్ చేసిండ్రు, వేరే వాళ్ళు కూడా చెప్పిండ్రు. ఈరోజు దానిపైన ఎంక్వైరీ వచ్చినప్పుడు నేను తప్పించుకోను కదా, ఈ ఎంక్వైరీ పిలిచినప్పుడు. కాబట్టి నేను పోయినా, సిఏ గారు బాజాబ్తా రాలేదని చెప్పిండ్రు.
రాలేదంటే నేను పోలీస్ స్టేషన్ ముందు నన్ను పిలిచి ఇట్లా అబద్ధం చెప్పద్దు కదా. ఎందుకు అబద్ధం చెప్పిండి? ఇక్కడ విఐపి కల్చర్. కొండ సురేఖ గారింటికి ఏ ఎఫ్ఐఆర్ లేకున్నా ఏం లేకున్నా పోలీసులు పోతారు. ఫహీం ఖురేషి మీద కేసు బుక్ కాదు, ఎఫ్ఐఆర్ బుక్ కాదు, ఏం కాదు. ప్లస్ ఆయన మీద ఎంక్వైరీ చేయమని వచ్చినా కానీ రాలేదని చెప్పి పోలీసులు దాచిపెడతారు. ఎందుకు ఈ డిఫరెన్స్? ఎందుకు చట్టం ఒకటే తిరిగి ఎందుకు పనిచేస్తలేదు? ఇది Khaki Book, Revanth Book, Congress Book చెప్పాలి మీరు. హుసేని ఆలం పోలీస్ స్టేషన్, నేను ఆ వీడియో కూడా చూపెడతాను. ఇవాళ హుసేని ఆలం పోలీస్ స్టేషన్ కూడా పోయినా ఇంకా ఇవన్నీ ఈయన చాలా అశ్లీషంగా మాట్లాడిన మిస్ వల్ల
You can talk to her, you can chat with her. But Badshah also will go around. She will move from table to table because you won't know apart from the two who are sitting.
లేదు. అచ్చా, అలా కూర్చున్న వాళ్ళు ఎవరు నోబెల్ బహుమతి బహుమతులు వాళ్ళు వీళ్ళు కాదు, అంతా బిజినెస్ మ్యాన్లు వాళ్ళు వీళ్ళు అంతా లఫంగి రాయలు అలా కూర్చున్నారు. సరే, ఇదంతా ఇవన్నీ వీడియోలు పెట్టి నేను ఆ కంప్లైంట్ ఇస్తే ఇస్తేనే అంత, అంటే అవన్నీ ఉంటేనే మూమెంట్ ఉంటుంది, లేకుంటే కాదు. అంటే ఈరోజు ఒక సంస్థకి వెళ్ళి ఎంతమందిని దాటుకుంటే హుసేని ఆలం పోలీస్ స్టేషన్ దాకా రావాలి, అవన్నీ ఉంటేనే ఉంటాయి. ఆకు ఏది ఆకు కంప్లైంట్ పైన అసొంటివి ఉండేవి. ఇవ ఇది ఇంత ఇంత దారుణాటి దారుణంగా ఈరోజు ఆయ ఒక వ్యక్తికి ఆయనకు ఒక న్యాయము, ఈయనకు ఒక న్యాయం. ఈ సబ్జెక్ట్ నేను కూడా మర్చిపోయినా అసలు ఏందని. పోలీస్ స్టేషన్కి పిలిచినప్పుడు నేను ఈ పౌరునిగా ఉన్నాయి ఉన్నట్టుగా వాళ్ళకి చెప్పాలి కాబట్టి నేను కొన్ని తీసుకొని పోయినా, అది ఉందని వాళ్ళకి శిక్ష పడతా లేదా. ఎప్పుడైతే వాళ్ళు ఎవరో ఫహీం ఖురేషి అంటే ఎవరో అనుకుని నన్ను పిలిచిండ్రు, ఈ ఎవరు అని తెలుసుకునే క్రమంలో అమ్మో అయినా సీఎం గారికి అత్యంత సన్నిహితుడు అని చెప్పినప్పుడు వాళ్ళు నన్ను పిలవకుండా ఆపారు. ఇది ఏంటిది అన్నట్టు, ఇది ఎవరు ఏ పోలీసింగ్ ఫాలో అవుతున్నాం మనం అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లోపల లోపల కూర్చొని సీఎం గారు, ఉప ముఖ్యమంత్రి గారు, పీసీసీ గారు మూసుకుంటే ఆ ఇష్యూ అయిపోయిందా? ఈరోజు కొండ సురేఖ గారికి జరిగినట్టు అవమానం ఆమె వ్యక్తిగతంగా ఆమెకు కానీ ఆమె కుటుంబానికి కానీ జరిగినట్టు కాదు. ఈరోజు తెలంగాణ బహుజన బిడ్డలకు జరిగినట్టు, తెలంగాణ మహిళలకు జరిగినట్టు, అర్ధరాత్రి నడి రోజున స్త్రీ నడిచిన రోజే నిజమైన స్వాతంత్రం వస్తుందని చెప్పిన మహాత్మా గాంధీ యొక్క సిద్ధాంతం పైన నడుస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు అదే అర్ధరాత్రి పూట ఒక మహిళా మంత్రి ఇంటికి పోలీసులను అధికారంలో ఉన్న అధికార అధికారంలో ఇప్పుడు ఆ మినిస్టర్గా ఉన్నటువంటి వ్యక్తి ఇంటికి పోలీసులు నడిచిందంటే ఈ రాష్ట్రంలో స్వాతంత్రం ఉందా లేదా, ఆత్మగౌరవం ఉందా లేదా, న్యాయం ఎన్ని పాదాల పైన నడుస్తుంది, న్యాయం ఎవరి చేతుల్లో ఉంది, చట్టం ఎవరు శాసిస్తుండ్రు, చట్టం ఎవరి చేతుల్లో ఉంది. ఈరోజు ఈ రాష్ట్రానికి డీజీపీ గారు శివధర్ రెడ్డి గారు ఉన్న తర్వాత కూడా చట్టం సరి అయిన రీతిలో నడుస్తలేదని అంటే చాలా బాధాకరం.
ఈరోజు శివధర్ రెడ్డి గారు మాకు ఒక హీరో లెక్క కనవాలాలి. ఆ పోస్టుల వాళ్ళు ఉంచుకుంటారా తీసేస్తారా ఫరక్ పడది, కానీ మీరు చేసిన నాలుగు రోజుల్లో కూడా గుర్తుపెట్టుకోవాలి. Khaki Book బుక్ అనగానే సోషల్ మీడియా మొత్తం హర్షించింది. నేను మూడు ఉదాహరణలు చూపెట్టిన. ఒక సిఐ గారు నిన్న చెప్పిన మాట ఈ రోజు ఆ మాట పైన ఎందుకు కట్టుబడి లేదు, ఆ విఐపి విఐపి కాదనుకొని నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిండు, విఐపి అని తెలిసినాక నాకు అసలు అది రానే రాలేదని చెప్పింది. ఇంత పచ్చి అబద్ధం ఎవరిని కాపాడికి? సురేఖ గారిని డిమారలైజ్ చేయనికి ఆమె మంత్రి పదవి పోయినట్టే అని చెప్పేసి అక్కడ ఇంటికాడ పోలీసులను తీసుకుంటారు, తీసేస్తారు. తీసేయక ముందే ఇక్కడ ఇంటికి పోలీసులను పంపుతారు ఎవరిని అరెస్ట్ చేయమని అర్ధరాత్రి. ఎవరి డైరెక్షన్ ఇది? ఒకవేళ అరెస్ట్ చేసి ఒకడు ముద్దాయి లోపల hundred and one percent arrest చేసి తీరాలి. అది ఎవరి ఫోన్ అయినా కానీ ఎవరైనా కానీ ఏమైనా కానీ. ఈరోజు పేరు అడిగి అక్కడ ఖాళీ రిక్త రిక్త హస్తాలతో బయటకు వచ్చారు. ఆ అదృశ్య శక్తుల చేతులలో ఎప్పుడు కూడా చట్టం ఉండద్దు. ఎందుకంటే వచ్చే తరం మనం ఏం నేర్పబోతున్నాం, వచ్చే తరానికి పోలీసులు మనం ఏం నేర్పిస్తున్నాం, వచ్చే సిటిజన్స్ ఏ రూల్స్ ఫాలో కావాలని మనం నేర్పిస్తున్నాం. మనం బడా బాబులం, పెద్ద పైసలు ఉంటే ఏమన్నా చేయొచ్చు అనుకుంటే ఎట్లా? కాబట్టి ఈరోజు నేను జరిగిన ఈ మూడు సంఘటనలు ఈ వారం రోజులలో నా నేను చేసినటువంటి ఈ మూడు సంఘటనలు ఎంతో బాధతోని వేదనతో ఉండే. ఎందుకంటే ఏం నేర్చుకు ఏం నేర్పిస్తున్నాం మనం? నేను real I had a high expectations. D G P గారు, ఇటు సిపి గారు, సజ్జనార్ గారు పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు. ఇక మీరు చేయకుంటే ఎవరు చేయలేరు. మీరు రూల్స్ ఫాలో కాకుంటే ఎవరు ఫాలో కాలేరు. చట్టం ఉన్నది ఉన్నట్టుగా మీరు చేయకుంటే ఎవరు చేయలేరు. ఇది మీ పీరియడ్లా మీ డ్యూటీ మీరు చేయని కాదు, వచ్చే తరం మీ డ్యూటీ ఫాలో అయ్యేటట్టుగా చేయాలి. ఫోకల్ పోస్టులలో ఎవరు ఉంటున్నారు, ఫోకల్ పోస్టులలో ఎటువంటి వాళ్ళని పెడుతున్నాం, పబ్లిక్ ఏ విధంగా ఉంటున్నాం. ఈరోజు చాలా సమస్యలలో తెలంగాణ ఇరుక్కపోయింది. సార్, నేను ఇవాళ పవర్లో రావాలన్నా, ఇవాళ పవర్లో రావాలన్నా, నాకు ఇవాళ ఒక పొజిషన్లో కూర్చోవాలన్నా, ఇవాళ చైర్ చైర్లో కూర్చోవాలన్నా నాకు ఒక కాయిన్ పైకి ఎగిరేసి కింద పడేంత టైం కూడా పట్టది. నేను బ్యాక్ కాంగ్రెస్కు రావాలన్నా కాబట్టి అది నాతో అవుతుందా కాదా ముఖ్యమంత్రిగా తెలుసు, నాతో అవుతుందా కాదా మహేష్ కుమార్ గౌడ్ గారికి తెలుసు, నాతో అవుతుందే కాదా ఈ రాష్ట్రంలో ఉన్న ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారికి కూడా తెలుసు. నా ఒక్క ఫోన్ కాల్తో అయిపోతుంది, ఓన్లీ వన్ కాల్. ఈరోజు నాకంటే ఈ సొసైటీ నాకు important. The society is very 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 important for me. ఎందుకంటే వచ్చే రోజులలో నా పిల్లలకి ఇవ్వాలి, వచ్చే రోజులలో మన తరాలకి ఇవ్వాలి. నెక్స్ట్ జనరేషన్ మనకి ఏమి ఇవ్వబోతామని మనం ఆలోచించాలి. నేను దానికోసమని ఎప్పుడు గుట్టల మీద కానీ, చెట్ల మీద కానీ, అప్పుల గురించి కానీ ఇవన్నిటి కూడా నేను ఫైట్ ఫైట్ చేస్తాను. ఒక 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 సిస్ట ఒక ఒక జనరేషన్ ఎండ్ అవుతున్న జనరేషన్ లాస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ ఇంకా వాళ్ళ సమయం లేకుంటే ఒక ట్వంటీ ఇయర్స్ బతికేటోళ్ళు ఈరోజు రిటైర్డ్ అయి రిటైర్ అయినటువంటి పదివేల ఐదు వందల మంది ఈరోజు ఉద్యోగులు ఈరోజు వాళ్ళు రిటైర్మెంట్ అయ్యి వాళ్ళ పైసల కోసం, వాళ్ళ పెన్షన్ల కోసం, వాళ్ళ డిఏల కోసం, వారి ఎరియర్స్ కోసం వేచి చూస్తాం. చాలామంది బీపీతోని, షుగర్తోని, క్యాన్సర్తోని, థైరాయిడ్తోని ఈరోజు అనేకమైన సమస్యలతోని కనీసం ఆఫీస్కి పోయి వాళ్ళ సమస్యలు అడగలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ఒక జనరేషన్ వాళ్ళు ఈ జనరేషన్ వదిలేసి నెక్స్ట్ జనరేషన్ ఇవ్వబోతున్నారు. వారి వాళ్ళకి మనం వాళ్ళతో మనం ఎవరు నిలబడ్డారు? ఈరోజు యూనియన్లు నిలబడ్డాయా, ఏదైనా కులాలు నిలబడ్డాయా, వాళ్ళకి సంబంధించిన మతాలు నిలబడ్డాయా? ఆ పదివేల ఐదు వందల మందిలో రెడ్లు ఉన్నారు, వెలమలు ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, మున్నూరు కాపులు ఉన్నారు, గౌడ్స్ ఉన్నారు, యాదవ్స్ ఉన్నారు, మాలలు ఉన్నారు, మాదిగలు ఉన్నారు, రెళ్ళు ఉన్నారు, ఎరకలోళ్ళు ఉన్నారు. అన్ని క్యాష్ వాళ్ళు ఎవ్వరు కూడా ఒక్కరు కూడా నాకు తెలియదు. పదివేల ఐదు వందల మందిలో నాకు రిటైర్ అయిన అయి వాళ్ళ డబ్బులు రానటువంటి వ్యక్తులు ఒక్కరు కూడా నాకు తెలియదు. కానీ అందరి కోసం నేను కొట్లాడుతున్నా సిన్స్ లాస్ట్ టెన్ డేస్. ఎందుకంటే వాళ్ళ శేష జీవితం ప్రశాంతంగా ఉండాలి కాబట్టి. నేను ఒక కానిస్టేబుల్ అదే పరిస్థితి, వాళ్ళ బిడ్డ పెళ్లి చేసిండ్రు కాజీపేటలో, ఈరోజు ఒప్పుకున్న కట్నం ఇయ్యలేక రిటైర్ అయితే వస్తామా ఇస్తామా అనుకుని ఇయ్యలేని పరిస్థితి. ఎవరు మాట్లాడరు. ఇరవై ఐదు వేల మంది ఎస్సీ ఎస్టీ విద్యార్థులు స్కూళ్ళలో, ప్రైవేట్ స్కూల్లో చదువుతుంటే రెండు సంవత్సరాలకి వెళ్ళి ఫీజులు కట్టకుంటే వాళ్ళు ఎవరో నాకు తెలియదు. ఆ ఇరవై ఐదు వేల మంది నాకు ఎవరో నాకు తెలియదు. నాకు వాళ్ళ తరపున కొట్లాడుతున్నాం, వాళ్ళ తరపున వాణి వినిపిస్తున్నాం, వాళ్ళ తరపున రీప్రజెంటేషన్ ఇస్తున్నాం. దేనికోసం? ఒక ముగిసిపోయే ఒక ముగిసిపోయే వర్గం రిటైర్మెంట్ ఎంప్లాయీస్, వాళ్ళు ప్రశాంతమైన జీవితము మిగిలిన లైఫ్ బతకాలని ఒక అప్కమింగ్ జనరేషన్ ఇరవై ఐదు వేల మంది వాళ్ళ కోసం కొట్లాడుతున్నాం.
కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మా ముఖ్యమంత్రి, ఇంకో ఇంపార్టెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి ఒక నేషనల్ ప్లాట్ఫారం మీద కాంగ్రెస్ పార్టీ నాయకుడు కన్నయ్య అనేటోడు, దాని తర్వాత నా ఫోన్లు కూడా వచ్చినాయి ఖండిస్తే, రేవంత్ రెడ్డి గారి గురించి దొంగ అని, కుట్రదారుడు అని ఏవో రెండు మూడు పదాలు వాడి మాట్లాడిండు. నేను ముషీరాబాద్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ కూడా ఇచ్చిన, అది ఎఫ్ఐఆర్ అయిందో కాలేదో తెలియదు నాకు, ఇచ్చిన. ఇయాల్టి వరకు అంటే నేను దాన్ని ఖండించిన, కంప్లైంట్ ఎందుకు ఇచ్చిన, నా రాష్ట్రంలో వంద సమస్యలు ఉంటాయి, నా రాష్ట్రంలో ముఖ్యమంత్రిని కొట్లాడతా, నా నా రాష్ట్రంలో నా అవినీతి పైన ఎక్కడ జరిగినా కొట్లాడతా, ఈ రాష్ట్రంలో రిటైర్మెంట్ ఎంప్లాయీస్ రావాల్సిన బెనిఫిట్స్ వాళ్ళకి రావాల్సిన బకాయిలు ఇవ్వకుండా నేను కొట్లాడతా, కట్టాల్సిన ఫీజులు కట్టకుండా నేను కొట్లాడతా, ఇస్తాన నౌకరు ఇవ్వకుండా నేను కొట్లాడతా, పాటిస్తాన రిజర్వేషన్ పాటించిన నేను కొట్లాడతా, ఒక బీసీ మహిళ ఇంటి మీదకి మధ్య కొట్లాడతా, ఆ ఇంటికి పోయిన పోలీసులు అవమానపడితే నేను కొట్లాడతా. ఖచ్చితంగా ఖచ్చితంగా మాట్లాడతా. అది that is our moral duty. కానీ ఈరోజు ఇవన్నీ చెప్పుకునేటోళ్ళు ఎక్కడ కనబడ్డారు? ఒక ఎమ్మెల్సీ కానీ, ఒక మంత్రులు కానీ, ఎవరు కానీ ఎక్కడ ఎవరు కనబడుతున్నారు? So ultimately protecting our society is our duty. ఫైనల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ నేను చెప్పిన మూడు ఐదారు ప్రశ్నలకు ఈరోజు పోలీసులు చెప్పాల్సిన అవసరం ఉంది, ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. డీజీపీ గారు, మీరు పోలీస్ బుక్ ఫాలో అవుతా అన్నారు, పోలీస్ బుక్కే ఫాలో కావాలి, ఏ బుక్ ఫాలో కావాలి. మీ మిమ్మల్ని శాసించే అధికారం, హక్కు ఈ రాజ్యాంగానికి, చట్టానికి తప్ప ఎవ్వనికి లేదు. So you are always hero for the society and you have to protect the law and order. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.